గ్రామాలకు ఉచిత వైద్య శిబిరాలు చాలా అవసరం. Srikakulam Medicover super speciality hospital వైద్యులు స్వామియా. గ్రామాలకు ఉచిత వైద్య శిబిరాలు అవసరమని వార్డు ఇన్ఛార్జ్ పి మణికంఠ అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం పాత ఆమదాలవలస శ్రీరామ మందిరం ప్రాంగణంలో శ్రీకాకుళం మెడికవర్ వైద్యులు సామ్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో భాగంగా మణికంఠ మాట్లాడుతూ వైద్యుల బృందంచే రోగులకు బీపీ, షుగర్, ఈసీజీ, గుండె సంబంధిత వైద్య పరీక్షలను నిర్వహించి అవసరమైన వారికి ఉచిత మందులను పంపిణీ చేశారన్నారు. ఈ వైద్య శిబిరంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య పరీక్షలు జరుపుకున్నారని doctor T Soumya, doctor M Koti తెలిపారు. ఉచిత మెగా వైద్య శిబిరానికి అశేష స్పందన లభించింది అని, ప్రతి గ్రామాల్లో మెడికవర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని కోఆర్డినేటర్ చిరంజీవి తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో గ్రామ పంచాయతీ అధికార బృందం టెక్నీషియన్ నీలవేణి, ప్రశాంతి, ఫార్మాసిస్ట్ స్వాతి, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను డాక్టర్ సోనియా, ఎంబీబీఎస్. ఈరోజు మేము పాత ఆమదాలవలస 19వ వార్డులో మెడికవర్ తరపున ఫ్రీ వైద్య శిబిరం కండక్ట్ చేశాము. ఈ వైద్య శిబిరంలో మేము బీపీ, షుగర్స్ చెక్ చేసి, అదేవిధంగా ఈసీజీలు చెక్ చేసి మా ప్రజలకు ఉన్న సమస్యల ద్వారా ఉచితంగా మేము మెడికేషన్స్ ఫ్రీగా సప్లై చేస్తూ ఉన్నామండి. అదేవిధంగా మేము మా మెడికవర్ తరపున ఈరోజు ఈ గ్రామంలోనే కాకుండా ప్రతిరోజు శ్రీకాకుళం జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి వెళ్ళి మెడికవర్ తరపున ఫ్రీగా వైద్య సేవలు అందిస్తూ ఫ్రీ మెడికేషన్స్ అనేవి సప్లై చేస్తూ ఉంటాము. శ్రీకాకుళంలోనే కాకుండా మేము ఒడిశా బార్డర్లో ఎక్కడైతే వైద్య సేవలు అందని ప్రాంతాలు ఉంటాయో ఆ ఏరియాస్కి వెళ్ళి మేము మెడికవర్ హాస్పిటల్ తరపున ఇలాగ ఫ్రీ వైద్య శిబిరాలు పెట్టి అక్కడ ప్రజలకు మా హాస్పిటల్ తరపున సేవలు అందిస్తూ ఉంటాం.
హాస్పిటల్ కోసం చెప్పాలంటే Neuro surgery, gastrology, gastro surgery, general surgery.
ఆ స్వామికి రమ్మని చెప్తున్నా.
ఖండయోగాగ్ని గుండములు చల్లార్చగ చలువ చందనాలతో యోగ సాయికి నేడు శరాయ నమః. చందనోత్సవం సాయికి చందనోత్సవం, సుగంధ చందనోత్సవం. కండను కోసి.